హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి లవ్ రీడింగ్. ఈరోజు రీడింగ్లో సోల్మేట్ కనెక్షన్ తోటి మీ పర్సన్ soul మీ soul కనెక్ట్ అయ్యి అండ్ ఇప్పుడు ప్రజెంట్ మీరు ఏ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారో, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్పా, సపరేషన్ సిచ్యువేషనా అండ్ నో కాంటాక్ట్ సిచ్యువేషనా, ఏదైతే మీ లైఫ్లో ఎదుర్కొంటున్నారో, అంటే మీ పర్సన్ మీతో సరిగ్గా మాట్లాడకుండా అండ్ మీ పర్సన్ మిమ్మల్ని కాదనుకుని వేరెవరికి కనెక్ట్ అవ్వటం అండ్ మీకు కమిట్మెంట్ ఇచ్చి మోసం చేసి వెళ్ళిపోవటం, ఏదైనా సిచ్యువేషన్స్ కావచ్చు. మీరు ఏ రకంగా తీసుకుంటారో దాన్ని బట్టి ఇక్కడ రీడింగ్ అయితే వస్తుందండి. అంటే ఇప్పుడు మీ పర్సన్ soul మీ soul ఎనర్జీస్ కనెక్ట్ చేసి సిచ్యువేషన్స్ అన్నది ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, దీనికి సంబంధించి రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి soul లవ్ రీడింగ్ అండి. కాస్మిక్ ఎనర్జీస్ కూడా ఉంటుంది, పిక్ చేసుకోవాలి. అండ్ ఛానల్ మెసేజ్ కూడా ఉంటుంది. ఇంకా tarot energies and soul energies తోటి రీడింగ్ అయితే ఇస్తున్నాను. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. మీకు రిజనేట్ అయితేనే తీసుకోండి. మనం ఇక్కడ ప్రశ్నలతో తీస్తున్నాం కాబట్టి వచ్చిన ఎనర్జీస్ కార్డ్స్ బట్టి నేను రీడింగ్ అయితే ఇస్తాను. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీ అయితే ఈ విధంగా ఉంది. ఇవి షఫల్స్ చేసి మధ్యలో ఎనర్జీస్ కార్డ్ మీ soul ఎనర్జీ మీ పర్సన్ soul ఎనర్జీస్ చూసి బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ బట్టి ఏ విధంగా కనెక్ట్ అయ్యారో చూద్దామండి. దానికి క్లారిఫికేషన్గా టారో ఎనర్జీస్లో అయితే చూద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి soul ఎనర్జీస్ అండ్ వీరి పర్సన్ soul ఎనర్జీస్ కనెక్ట్ చేసి మీరు ఏం సమాధానం ఇవ్వాలనుకుంటున్నారు, మీరు ఏ సిచ్యువేషన్స్ అయితే ఫేస్ చేస్తున్నారో దానికి వచ్చే సమాధానం అండి ఇది. బాటమ్ ఆఫ్ డెక్ వచ్చేసి ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని పరాయివారుగా చూడడం, మిమ్మల్ని ఒక ఏంటంటే హీనంగా చూడడం, పట్టించుకోకపోవడం, విలువ ఇవ్వకపోవడం ఇలా చేశారు కదా, ఇవన్నీ చేంజ్ అయితే అవుతాయంట. ఓకే, అండ్ మీ soul ఎనర్జీ ఇది, మీ soul ఎనర్జీ, మీ person soul energy, bottom of deck energy అయితే చెప్పిందండి. అంటే ఇప్పుడు అయిన వారెవరో కాని వారెవరో తెలుసుకునేలాగా లవర్స్ కార్డ్ ఎనర్జీస్ కార్డ్ వచ్చింది చూసారు కదా, కాంబినేషన్స్ ప్రకారం. ఇప్పుడు మీ పర్సన్కి అసలు వారెవరో కొసరు వారెవరో తెలుసుకోబోతున్నారంట, అయిన వారెవరో కాని వారెవరో తెలుసుకోబోతున్నారంట. సిచ్యువేషన్స్ అన్నవి చేంజ్ అవుతున్నాయి. ఇప్పుడు మీ soul ఎనర్జీ ఏ విధంగా ఉందో చూద్దాం. Be in present moment. ఇక్కడితోటి సైకిల్ అనేది ఎండ్ అయిపోతుంది, న్యూ బిగినింగ్ అయితే జరగబోతుంది అన్నట్టు ఎనర్జీస్ అయితే వచ్చింది. అంటే soul కనెక్షన్ 4 + 4 + 4 8 అండి. అంటే ఇక్కడ కర్మ అన్నది ఓల్డ్ కర్మ అన్నది ఎండ్ అయిపోయింది, న్యూ కర్మ అన్నది స్టార్ట్ అవుతుంది. అది పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. అండ్ సెకండ్ వన్ ఇదేమో మీ person soul energies third party situation కనిపిస్తుంది. చూసారా, మీ పర్సన్ మీకు దూరం అవ్వటానికి కారణం థర్డ్ పార్టీ వారి ఇన్వాల్వ్మెంట్ అయితే ఉందండి. సో ఇక్కడ మీరేమంటున్నారు, ఇంకా మీ పర్సన్ మీ లైఫ్లోకి రారు, వారు మారరు, ఇంకా మీరు ఇలానే ఉంటే మీ లైఫ్ ఏమైపోతుంది అని ఒక పాజిటివ్ మైండ్ తోటి ఇంకా ఈ రిలేషన్ వద్దు, ఏమొద్దు, ఇక్కడితోటి ఇక్కడ కట్ చేసుకుని మీరు లైఫ్లో న్యూ బిగినింగ్ చేయాలని మీకు థాట్స్ ఆలోచనలు అయితే వస్తాయండి. అది మీ సోల్ ఎనర్జీ. అంటే మీరు చేయబోయేది ఏదైనా సరే, అది కెరీర్ కావచ్చు, లైఫ్లో సక్సెస్ కావచ్చు, ఇక్కడ నుంచి మీ కర్మ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే ఇంకా గతాన్ని మర్చిపోయి మీకోసం మీరు ఆలోచించి కొత్తగా లైఫ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు సోల్ ఎనర్జీస్ అనేది. ఇక్కడ మీ person third party situation trap అవ్వడం అయితే జరిగిందండి. మీతో చెప్పడం అయితే ఏం జరుగుతున్నారంటే 10 + 3 ఎంత 12, 3 కదా వస్తుంది కదా, 3 అంటే ఇప్పుడు 8 3 కలిపితే 11, 2 సోల్ లెవెల్లో కనెక్ట్ అయిందా లేదా? 2 అన్నది సోల్ లెవెల్ కనెక్షన్ అండి. 3 అన్నది చూసారా, ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది వచ్చింది. మీ పర్సన్ చెప్పేది ఏంటంటే వారు తప్పైతే ఒప్పుకున్నారండి. ఇప్పుడు ఇది కాంబినేషన్స్ ప్రకారంగా చూసుకుంటే 1 + 1 2 కదా, ఇవన్నీ కాంబినేషన్ ప్రకారం చూస్తే మళ్ళీ 2 వచ్చింది. మీ పర్సన్ ఏం చెప్తున్నారంటే వాళ్ళు చేసింది తప్పేనండి, వారు తెలిసి చేశారో తెలియచేశారో కానీ తప్పైతే చేశారు. అది కూడా థర్డ్ పార్టీ వారు ఇన్వాల్వ్మెంట్ జరిగి మీకు దూరం అవటం కానీ, అండ్ థర్డ్ పార్టీ వారి ట్రాప్లో పడి వారితోటి కనెక్ట్ అయ్యి మిమ్మల్ని డిస్కనెక్ట్ చేసుకోవటం కానీ, ఇలా వారు తప్పైతే ఒప్పుకున్నారు. ఇప్పుడు ఈ పర్సన్ చెప్పేది ఏంటంటే అసలైన రైట్ పర్సన్ ఎవరో, జీవిత భాగస్వామి ఎవరో, జీవితంలో ఉండవలసిన వారు ఎవరో, జీవితంలో ఉండకూడని వాళ్ళు ఎవరో తెలుసుకున్నారంట. అందుకే ఈ ఎనర్జీ అయితే వచ్చేసింది. ఇప్పుడు మీరేమో మీ పర్సన్ కాదని మీ జీవితం మీరు చూసుకోవాలనుకుంటున్నారు. మీ పర్సన్ ఏమో ఈ థర్డ్ పార్టీ వారి ట్రాప్లో పడి జీవితం నాశనం చేసుకున్నారు. సో ఇక్కడి నుంచి మీ గురించి ఆలోచించవలసిన ప్రయత్నం అయితే కనిపించింది. అంటే ఇప్పుడు మిమ్మల్ని గుర్తిస్తున్నారనమాట ఈ సోల్ ఎనర్జీస్ అనేది. నెక్స్ట్ మీ సోల్ ఎనర్జీస్ అనేది ఇప్పుడు చూసారు కదా, మీ లైఫ్ ఎలా ఉంది, మీ పర్సనల్ లైఫ్ ఎలా ఉందో. అండ్ నెక్స్ట్ మీ సోల్ ఎనర్జీ ఇదిగోండి ఫీలింగ్ బ్లూ. అండ్ మీ person soul energy divine marriage. And మళ్ళీ ఇదే వచ్చింది షఫల్స్ చేసినా సరే. అవునండి, ఇప్పుడు మీకు మీ పర్సన్కు ఉన్న మధ్యన బ్లాకేజెస్ అనేవి క్లియర్ అయిపోతుంది. మీరు త్వరలో హ్యాపీ న్యూస్ అయితే వినబోతున్నారు. 3 + 2 5 అంటే లైఫ్ అనేది చేంజ్ అయితే అవ్వబోతుంది. పంచభూతాల సాక్షిగా మీరు యూనివర్స్ కనెక్ట్ అయి ఉంటారు కదా, మీ ఇక్కడ ఎలిమెంట్స్ అనేవి ఉంటాయి కదా, వాటర్, ఫైర్, ఎర్త్ ఇవన్నీ ఉంటాయి కదా. మేషం నుండి మీనం వరకు మీ లైఫ్లో ప్రతి ఒక్కరికి చేంజ్ అయితే అవ్వడం అయితే జరుగుతుంది. మీరు ఎవరి నుండి అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, సారీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో వారైతే మీకు సారీ చెప్పడం అయితే జరుగుతుంది. ఏ న్యూస్ అయితే వినాలని అయితే అనుకుంటున్నారో అది మీకు గుడ్ న్యూస్ అయితే ఉంటుంది. ఆ గుడ్ న్యూస్ అయితే వినబోతున్నారండి. అండ్ బ్లాకేజెస్ చాలా మటుకు క్లియర్ అయిపోతుంది. మీకు నుంచి మీ రిలేషన్షిప్లో పాజిటివ్ అనేది స్టార్ట్ అవబోతుంది. అంటే చూసే వాళ్ళకి సడన్గా మీ పర్సన్ మారిపోయి వచ్చేస్తారా, మీతో ఉంటున్నారా అన్న ఫీలింగ్ మీకైతే వస్తుంది. చూసేవాళ్ళు కూడా ఆశ్చర్యపోయేలాగా ఉంటుంది. సర్ప్రైజ్ అనమాట. డివైన్ మ్యారేజ్ కనిపిస్తుంది చూడండి, 9 వచ్చింది. ఇక్కడ 9 అయితే వచ్చింది. అంటే నవగ్రహాలు కాంబినేషన్స్ అయితే ఉంటాయి కదా. సో ఇక్కడ ఎంగేజ్మెంట్ రింగ్ వచ్చింది. డివైన్ మ్యారేజ్ అంటే ఇప్పుడు పెద్దల సమక్షంలో చేసుకున్న పెళ్ళిళ్ళు డివోర్స్ వరకు కూడా వెళ్తున్నాయి కదా, ఆ డివోర్స్ క్యాన్సిల్ అవ్వడం అయితే జరుగుతుంది. చేంజెస్ అయితే వస్తున్నాయండి. ఇప్పుడు కాలం మారుతుంది, సీజన్ మారుతుంది కదా. ఎంత నెగిటివ్లోకి వెళ్ళారో ఆ నెగిటివ్లోని డౌన్ఫాల్ అయితే చూసారో. సో ఇప్పుడు ఏంటంటే జీవితం ఏంటో తెలుసుకున్నాక డివైన్ కనెక్ట్ అయ్యి డివైన్ బంధానికి విలువిస్తున్నారని ఎనర్జీస్ అయితే వచ్చాయి. నెక్స్ట్ 3 టైమ్స్ షఫల్ చేస్తానండి. ఫైనల్ మీ soul ఎనర్జీ చూసారా? మీకు ఇంకా భయం అనేది కనిపిస్తుంది. మీ పర్సన్ మారి వస్తారా, మార్పు వస్తుందా? జీవితంలో ఎన్నో బాధలు కష్టాలు చూసారండి, దేనికి భయపడలేదు. కానీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారంటే భయం అనేది కనిపిస్తుంది. ఎందుకంటే మీరు చిన్నప్పటి నుంచి చూసున్నారు కదా, ప్రతి ఒక్కరి జీవితంలో చూసున్నారు. అలానే చూసున్న దానికి మీరు కూడా ఈ సిచ్యువేషన్స్ ఫేస్ చేశారు కాబట్టి మీకు ఒక భయం అనేది కనిపిస్తుంది మీ పర్సన్ విషయంలో. 7 3 + 10 అంటే ఇక్కడ సక్సెస్ అయితే ఉంటుందండి. మీరు ఎంత బాధపడ్డారో అంత సక్సెస్ అయితే చూస్తారంట. And next me person soul energy, karmic partner చూసారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఉంది. సో ఇక్కడ థర్డ్ పార్టీ అనేది రిలీజ్ అయిపోతుంది, ఎండ్ అయిపోతుందండి. మీకు మీ పర్సన్కు ఉన్న విభేదాలు, మనస్పర్ధలు అన్నీ దూరం అయిపోతున్నాయి. మీ పర్సన్ మీతోటి రీకనెక్ట్ అయితే అవుతున్నారు. మహాదేవ చెప్తున్నారు చూడండి. ఇక్కడ ఎంత వచ్చింది నెంబర్ నాకు కనిపించట్లేదే, 6 వచ్చింది. అంటే చూడండి, ఇప్పుడు మీ పర్సన్ ఒక ప్యూర్ లవ్ తోటి మనస్ఫూర్తిగా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయటం, మీరు కూడా వారిని యాక్సెప్ట్ చేసే కనిపిస్తుంది. డివైన్ బంధం అనేది ఉందండి చూడండి. మహాదేవే కలుపుతున్నారు. 8 + 12 3. ఇప్పుడు థర్డ్ పార్టీ వారి వల్ల విడిపోయిన బంధం మళ్ళీ డివైన్ బంధంగా కనెక్ట్ అవబోతున్నారండి. చూసారుగా, కమ్యూనికేషన్ అయితే వస్తుంది. ఇప్పుడు మీ పర్సన్ ఎలా ఉంటుందంటే జీవితం విలువ తెలుసుకుని మీ లైఫ్లోకి అయితే వస్తున్నారంట. మీరు ఎంత బాధపడ్డారో అంత సక్సెస్ అవుతారు. మీ పర్సన్ మిమ్మల్ని వదులుకొని వెళ్ళిపోయారని మీరు అనుకుంటున్నారు, అది రాసి పెట్టిందండి. కార్మిక్ ఇప్పుడు కర్మబంధం రుణం ఉంటేనే ఉంటారు కదా. అక్కడ థర్డ్ పార్టీ తోటి సోల్ కాంట్రాక్ట్ అయితే ఉంది. ఆ సోల్ కాంట్రాక్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. అసలైన సోల్ లవ్, సోల్ లైఫ్కి మళ్ళీ రీకనెక్ట్ అవుతున్నారు. మీరేనండి వాళ్ళు. మీరు డివైన్ కనెక్ట్ అయి ఉన్నారు కదా. మీరు చేసిన ప్రే అంటే యూనివర్స్ అనుకోవచ్చు, మీకు ఇష్టమైన దైవం అనుకోవచ్చు. సో ఇక్కడ మీకు బ్లెస్సింగ్స్ అయితే అందుకోబోతున్నారు. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ అయితే ఉన్నాయి కదా, క్లారిఫికేషన్ కూడా తీద్దాం. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి వీరి పర్సన్ విషయంలో ప్రజెంట్ జరుగుతుంది ఏంటి, మీ పర్సన్ లైఫ్లో ప్రజెంట్ జరుగుతుంది ఏంటి, అండ్ మీ విషయంలో ఆలోచన ఏంటి, మీ విషయంలో యాక్షన్ ఏంటి? ఇక్కడి వరకు వెళ్ళిపోయింది. కర్మ అనేది వచ్చింది చూసారా? కర్మ, ఓల్డ్ కర్మ అనేది ఎండ్ అయిపోతుందండి, న్యూ కర్మ స్టార్ట్ అవుతుంది. అందుకే పాజిటివ్గా ఉండాలండి. అవతల వాళ్ళు అన్నారు కదా అని మీరు అలా ఆ విధంగా రియాక్ట్ అవ్వకూడదు. ఏదో ఒక రోజు మీకు మంచి అనేది ఉంటుంది. ఆ మంచికి మీరు సహనం అయితే ఉండాలి. ఫస్ట్ మీ పర్సన్ సిచ్యువేషన్ చూద్దాం. Six of Wands, the World, Six of Swords. చూసారు కదా? ఇప్పుడు మీ పర్సన్ చెప్పేది ఏంటి అంటే, సొసైటీలో అన్ని రకాల చూసారండి, ప్రజెంట్ ఏది జరుగుతుందో అన్నీ తెలుస్తుంది. వాళ్ళు చూడగా వినగా వాళ్ళకి అర్థమైంది ఏంటంటే మీతో ఉన్న బంధం విలువ అన్నది తెలిసింది, తెలుసుకుంటున్నారు కూడా. నలుగురిలో ఉన్న వాళ్ళకి మీరెంత గుర్తింపు పొందారో అండ్ మీ పర్సన్ కూడా మీతో ఉంటే ఎంత గుర్తింపు పొందుతుందో అని గుర్తిస్తున్నారు. సొసైటీలో మంచి పేరు తెచ్చుకోవాలని అయితే అనుకుంటున్నారండి. కాబట్టి థర్డ్ పార్టీ వారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్పి మిమ్మల్ని ఏ విషయంలో దూరం పెట్టారో ఇక్కడ ఈ విషయానికి తెలుసుకుని థర్డ్ పార్టీ వారిని కొంతమంది సమయం సందర్భాన్ని బట్టి దూరం అయిపోవటం, మీ పర్సన్ ఉన్న ప్లేస్ నుండి చేంజ్ అవ్వాలని అయితే అనుకుంటున్నారు. అంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుండి మూవ్ అనేది అయిపోతుంది అనుకుంటండి. నెక్స్ట్ మీ విషయంలో అసలు ఏం ఆలోచన ఉంది, మీ విషయంలో ఏం ఆలోచన ఉంది? Universe please blessing to all. మీ విషయంలో ఏం ఆలోచన ఉంది? The Empress, Ten of Cups, Magician card. ఇప్పుడు చూడండి మీ విషయంలో చూసారా ఎంత పాజిటివ్గా వచ్చినాయో. మీ ఇక్కడ శుక్రగ్రహం సంబంధించిన ఎనర్జీ అంటే ఇప్పుడు మీ పర్సన్ లవ్ అనేది, బాండింగ్ అనేది స్ట్రాంగ్ అవబోతుందండి. ఇక్కడ ఒక ప్రొటెక్షన్ కనిపిస్తుంది, బాధ్యతలు కనిపిస్తున్నాయి, ప్రేమ కనిపిస్తుంది, లైఫ్, ఒక మంచి లైఫ్ కనిపిస్తుంది. మీరు ఏదైతే కోరుకున్నారో మీ పర్సన్ నుండి మీరు ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఎస్, మీ పర్సన్ మీకు ఆఫర్ ఇవ్వబోతున్నారు, ప్రపోజల్ ఇవ్వబోతున్నారు, కాంటాక్ట్లోకి రాబోతున్నారు. అండ్ మీరు ఏదైతే కోరుకున్నారో అలానే జరుగుతుంది. ఇక్కడ ఏంటి మీ ఒక అమ్మ ప్రేమ కనిపిస్తుంది, వైఫై మెటీరియల్లో కనిపిస్తుంది, బంధం విలువ తెలుస్తుంది. మీతోటి ఒక అందమైన జీవితం అయితే ఊహించుకున్నారు, ఒక మ్యారేజ్ కనిపిస్తుంది, ఫ్యామిలీ కనిపిస్తుంది. వాళ్ళు కూడా మేనిఫెస్ట్ చేస్తున్నారండి. మిమ్మల్ని కావాలనే అనుకుంటున్నారు, వద్దనైతే అనుకోవట్లేదంట. జరిగేదేంటి ఇప్పుడు కావాలని అనుకుంటారు, మరి జరిగే విషయాలు కూడా చూడాలి కదా. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మరి ఇక్కడ వీళ్ళు పర్సన్ అనుకున్నట్టు వాళ్ళు అనుకున్నది జరుగుతుందా లేదా, జరుగుతుందా లేదా? Nine of Wands, Ace of Swords, Death clarification, Two of Wands. ఇప్పుడు చూసారు కదా, వస్తుందా లేదా? ఇప్పుడు 9 ఇయర్స్ నుండి కానీ 9 మంత్స్ నుండి కానీ స్టక్ అయిపోయారు. మీరు వారి కోసమే వెయిట్ చేశారు. మీకు ఒక ఫ్యూచర్ ఉంటుందని ఫ్యూచర్ విషయంలో మీరు ముందుకు వెళ్ళలేదండి. వెయిట్ చేస్తూనే ఉన్నారు, భయంతో బ్రతికారు. అంటే భయం అంటే మీకు భయం అని కాదండి, సొసైటీకి సమాధానం చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చినా సరే ఇంకెన్నాళ్ళు వాళ్ళు క్వశ్చన్ చేయటం మానరు, మీరేమో తప్పించుకోవడం మానరు. అలా స్టక్ అయిపోయి మీకు మీరు మీ మీద నిందలైతే వేసుకున్నారు కదా. సో ఇక్కడ మీ పర్సన్ ఇదే సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారండి. ఇంకా ముందుకు వెళ్ళే ఫ్యూచర్ వెళ్ళే కొలది వాళ్ళకి మీలాంటి వాళ్ళు దూరం అయిపోతారే తప్ప మంచి వాళ్ళు ఎప్పుడూ దొరకరు. సో మీ పర్సన్ అర్థం చేసుకుంది ఏంటంటే గతం జీవితంలోనే బాగుంది, గతంలోకి రావాలి, గతంలో ఉన్న వాళ్ళు కావాలి అన్నట్టుగా క్లారిఫికేషన్ అయితే వచ్చింది. కమ్యూనికేషన్ అయితే వస్తుందండి. మీతో ఫ్యూచర్ అయితే చూస్తారు. చూడండి, ఎండ్ అయిపోయింది అనుకున్న బంధం మళ్ళీ మొదలవుతుంది. 2 మంత్స్లో యాక్షన్ అయితే తీసుకోబోతున్నారండి. అది కూడా మీతో ఫ్యూచర్ ప్లాన్ అయితే చేస్తున్నారు. కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుంది. ఇదిగోండి, ఇక్కడ 2 మంత్స్ అంటే జూన్, ఇది జూన్ కదా, జూలై, ఆగస్టులో కాల్ ఆర్ మెసేజ్ అయితే వస్తుంది. మీకు ఒక ఆఫర్ అయితే ఇస్తారు. చూడండి, ఎన్ని సమస్యలు ఎన్ని గొడవలు వచ్చినా సరే మళ్ళీ ఇప్పుడు జూన్, జూలై, ఆగస్టు రీయూనియన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు చూడండి, మీ పర్సన్ soul ఎనర్జీస్ అయితే ఈ విధంగా చెప్పాయి. అండ్ ఒక క్లారిటీ కూడా వచ్చింది. అంటే ఇక్కడ ఇయర్స్ పరంగా చెప్పినా సరే సెప్టెంబర్ మంత్ కానీ అండ్ ఫిబ్రవరి కానీ 2 ఇయర్స్ కానీ 2 మంత్స్ కానీ 6 ఇయర్ కానీ 6 మంత్స్ కానీ 3 ఇయర్స్ కానీ 3 మంత్స్ కానీ అండ్ జూన్ కానీ ఫిబ్రవరి కానీ మార్చ్ కానీ సెప్టెంబర్ కానీ అండ్ అక్టోబర్ కానీ ఇలా 12 సంవత్సరాలు 12 నెలలు కూడా సఫర్ అవుతున్న వాళ్ళకి వీళ్ళందరికీ వర్క్ అవుతుందండి. అది కూడా ఆగస్టులో రీయూనియన్ కనిపిస్తుంది, మ్యారేజ్ ప్రపోజల్ వస్తుంది, ఆఫర్ వస్తుంది. సత్యం ఇంత పాజిటివ్గా వచ్చాయి. ఇదండి ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. soul ఎనర్జీస్ కనెక్ట్ చేస్తే ఇలా వచ్చాయి సమాధానాలు. అండ్ టారో ఎనర్జీస్ పరంగా చెప్తే ఇలా వచ్చాయి. నెక్స్ట్ మీకు ఇష్టమైన కాస్మిక్ ఎనర్జీస్ అనమాట. పిక్ చేసుకోండి, 1 నుండి 5 వరకు పిక్ చేసుకోండి. కార్డ్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి, షఫల్స్ చేస్తున్నాను. Okay, universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ వారు, కాస్మిక్ ఎనర్జీస్ అన్నది ఉన్నది ఉన్నట్టు చెప్తుందండి, జరుగుతాయి కూడా, చాలా బాగా వర్క్ అవుతాయి. మీరు నమ్మకంతో చూస్తారో సరదాగా చూస్తారో మీ ఇష్టం. అందుకే 1 నుండి 5 వరకు ఎనర్జీస్ అనేది స్ప్రెడ్ చేస్తున్నాను. మరి మీరు ఏ ఎనర్జీస్ కనెక్ట్ అవుతారో కనెక్ట్ అవ్వండి. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారి పర్సన్ కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా ఇచ్చే మెసేజెస్ ఏంటి, లవ్ మెసేజెస్ ఏంటి? 1 2 3 4, 5. Bottom of deck ఇదండి. చూసారా, మీ పర్సన్ పరిస్థితి ఇలా ఉంది. ఏదైనా సరే తెలియకుండా ముందుకు వెళ్ళారు, తెలుసుకుని వెనక్కి రాలేకపోతున్నారు. జాగ్రత్తగా ఉండాలని తెలుసుకున్నారు. అండ్ ఒక ప్లేస్ నుండి ఒక ప్లేస్ మూవ్ ఆన్ అవ్వాలంటే అంత ఈజీ అయితే కాదండి. ట్రాప్లో పడ్డాక దాన్ని వదిలించుకోవడానికి చాలా కష్టపడాలి. సో హెల్త్ పరంగా కూడా చాలా ఇష్యూస్ అనేది ఫేస్ చేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే సొంత గూటికే చేరాలి కదా. సో ఇప్పుడు మీ పర్సన్ మీకు దూరం అవ్వచ్చండి, ఎప్పటికైనా మీ లైఫ్లోకి రావాల్సిందే. మీకు రాసి పెట్టిన బంధంగా మీ పర్సన్ ఉండవలసిందే. ఇది బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ ప్రకారం చెప్తే ఇలా వచ్చాయి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ చూస్తే 1, 2, 3, 4, 5 పిక్ చేసుకోండి. మళ్ళీ ఇవి షఫల్స్ చేసి క్లారిఫికేషన్ కూడా తీస్తాను, అవసరమైతే తీస్తానండి, అవసరం లేకపోతే తీయను. ఓకే, మొదటి ఎనర్జీస్ కార్డ్ ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ నుండి వచ్చే soul ఎనర్జీస్. ఇంట్యూషన్, మీ ఇంట్యూషన్ ఏం చెప్తుంది చెప్పండి. మీ పర్సన్ మీకు కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, ఆఫర్ ఇస్తారు అండ్ ప్రపోజ్ చేస్తారు, రీయూనియన్ ఉంటుంది. ఇలా మీ ఇంట్యూషన్ ఏం చెప్తుందో థర్డ్ పార్టీ రిమూవ్ అయిపోతుంది. పాజిటివ్గా అనుకోండి, పాజిటివ్ అంటే పాజిటివ్గా అనిపిస్తుంది. అదిగోండి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అన్నాం కదా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది రిలీజ్ అయిపోతుంది. దీనికి క్లారిఫికేషన్గా కూడా తీద్దాం. Clarification please. Intuition ప్రకారం జరిగేది చూసారా, ఎండ్ అయిపోతుందంటండి. తెలుస్తుంది థర్డ్ పార్టీ వారి గురించి ఏవైతే ఉందో అక్కడ రిలేషన్ అనేది బ్రేక్ అవ్వటం, డివోర్స్ అవ్వటం అయితే జరుగుతుందంట. ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారండి. మీ మీద చెప్పుడు మాటలు చెప్పిన వాళ్ళు, తప్పుడు మనుషులకి దూరం అవుతున్నారు మీ పర్సను. అండ్ మీకు దగ్గర అయ్యే రోజు అయితే రాబోతుంది. న్యూ సైకిల్ స్టార్ట్ అవుతుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది ఎండ్ అయిపోతుంది. మనం షఫల్ చేసినప్పుడు ఎనర్జీస్ అయితే వచ్చేసాయి కదా. సో ఇది మీ పర్సన్ తోటి న్యూ బిగినింగ్ అయితే ఉంటుందంట. And second one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ వచ్చి మెసేజెస్, లవ్ స్పెల్ అంటండి. మరి మీరు ఏ రెమెడీ చేస్తున్నారు? పూజలు చేస్తున్నారా, రెమెడీ చేస్తున్నారా, ఏం వర్క్ చేస్తున్నారా? కానీ వర్క్ అవుతుందంట. లవ్ స్పెల్ ప్రకారం మీ పర్సన్ చెప్పేది సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారు. మీ చుట్టూ తిరుగుతున్నారంటండి, ప్రతిదీ వాచ్ చేస్తున్నారంట, స్పై చేస్తున్నారు. చూసారా, జాగ్రత్తగా ఉండవాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్కి చాలా భయం వేస్తుంది, మీరు ఎక్కడ దూరం అయిపోతారని, ఎప్పుడెప్పుడు మీట్ అవ్వాలని అయితే చూసుకుంటున్నారంట. ఇప్పుడు మీరు బంగారం అని, మీ బంగారాన్ని ఎలా కాపాడుకోవాలనుకున్నట్టుగా ఫీల్ అయిపోతున్నారు. అంటే మీలాంటి వాళ్ళు దొరకడం చాలా కష్టం అండి. సో మిమ్మల్ని లాస్ చేసుకోవడం అస్సలు ఇష్టం లేదు. ప్రాణం మీ చుట్టూ ఉంది, మనిషి ఏమో ఎక్కడో ఉన్నారు. సో ఇది స్పై చేస్తుంది అనమాట. And third one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ నుండి వచ్చే మెసేజెస్, హెయిర్ సైన్ అయితే వచ్చింది. అంటే ఒక కమ్యూనికేషన్ అండి. రాసుల ప్రకారంగా తీసుకుంటే మిథున, తుల, కుంభరాశి అయితే వచ్చింది. క్లారిఫికేషన్, మీరు కానీ మీ పర్సన్ కానీ మిథున, తుల, కుంభరాశి వారు అయితే వచ్చారు. అండ్ కమ్యూనికేషన్ అండి. అండ్ మధ్యలో కార్డు అయితే తీస్తాను.
It's not the right time అంటండి. ఇప్పుడైతే టైం అయితే కాదు, జాగ్రత్తగా అయితే ఉండాలి. కానీ ఒకరొక రోజున మీట్ అయ్యే అవకాశం ఉంది. దీనికి ఒక క్లారిఫికేషన్ చూద్దాం. ఛాలెంజెస్ అయితే ఉన్నాయంటండి. మీ పర్సనల్ లైఫ్లో ఛాలెంజెస్ అయితే ఉన్నాయంట. అవన్నీ క్లియర్ చేసుకుంటేనే కానీ మీ విషయంలో యాక్షన్ తీసుకోలేమన్నట్టుగా చెప్తున్నారు. ఇక్కడ థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్ అయితే ఇలా వచ్చాయి. Next fourth one energies card, మీ పర్సన్ నుండి వచ్చే మెసేజెస్. పేషెన్సీగా ఉండమంటున్నారండి. మీరు ఎంత సహనంగా ఉంటే వాళ్ళు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అంత క్లారిటీ అయితే ఇస్తారంట. క్లారిఫికేషన్ కూడా తీద్దాం. Clarification please. Challenges అయితే ఉన్నాయంట. చెప్పాను కదా పేషెన్సీగా ఉన్నాయంటే ఛాలెంజెస్గా ఉన్నాయంట. సో ఇప్పుడు మీరంటే ఇష్టమేనండి. మీ మనసులో ఉన్నవన్నీ వాళ్ళు అర్థం చేసుకుంటున్నారంట. కానీ వారు ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మీరు ఎక్స్ప్రెస్ చేయకపోయినా అర్థం చేసుకుంటారంట. మేనిఫెస్ట్ అయితే చేస్తున్నారు కదా, జరుగుతుంది. సో ఛాలెంజెస్ అనేవి వాళ్ళు క్లియర్ అయ్యాక మీకు మీ మనసులో ఉన్న కోరికని నెరవేరుస్తారు. ఫోర్త్ వన్ ఎనర్జీస్ కార్డ్, అది పెళ్ళైనా కావచ్చు, లవ్ అయినా కావచ్చు, కమిట్మెంట్ అయినా కావచ్చు, లైఫ్ అయినా కావచ్చు. వాళ్ళ లైఫ్లో చాలా ఛాలెంజెస్ అయితే ఉన్నాయి, అవి క్లియర్ చేసుకోవాలంట. Next fifth one energies card ఎవరైతే పిక్ చేసుకున్నారో మీ పర్సన్ నుండి వచ్చే కాస్మిక్ ఎనర్జీస్ ద్వారా వచ్చే love messages. Third party విషయంలో ట్రాప్ అయ్యారండి. మీ ఏం చెప్తున్నారంటే థర్డ్ పార్టీ వారు అన్నవాళ్ళు మీ పర్సన్ని వాడుకుంటున్నారు, అది డబ్బు పరంగా, ఫిజికల్ పరంగా. సో ఇప్పుడైతే తెలిసి వచ్చిందంట థర్డ్ పార్టీ వారు ఎలా ఉంటుందో. మీరైతే ఇలా కాదండి, మీరు వేరు వారు వేరు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దీనికి క్లారిఫికేషన్ అయితే చూద్దాం. కమ్యూనికేట్, మీకైతే సారీ చెప్పడం అయితే జరుగుతుందండి. వాళ్ళెవరో మీరెవరో తెలుస్తుంది. అలానే కాంప్రమైజ్ అవ్వటం, మీతో చాలా మాట్లాడవలసి అయితే వస్తుంది. ఇదిగోండి ఇంటిమేసీ ఎనర్జీ అంటే ఒక బాండింగ్ అనమాట. ఇంకా వాళ్ళు తప్పేదో వాళ్ళు తెలుసుకున్నారండి. ఆ తప్పులు తెలుసుకుని ఇంకా మీరు తప్ప ఇంకా వాళ్ళ లైఫ్లో ఎవరు ఉండకూడదు అన్నట్టుగా కూడా అనుకుంటున్నారు. మిమ్మల్ని అయితే మీట్ అవుతారంట. ఇది ఈరోజు వచ్చిన కాస్మిక్ ఎనర్జీ ద్వారా వచ్చే మెసేజెస్. నెక్స్ట్ ఛానల్ మెసేజెస్ కూడా ఎలా వచ్చాయో చూద్దాం. ఛానల్ మెసేజ్ పరంగా చూస్తే ఈ విధంగా ఉన్నాయండి. మరి మీ పర్సన్ వచ్చే channel messages. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ నుండి వచ్చే ఛానల్ మెసేజెస్. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వీరి పర్సన్ నుండి వచ్చే ఛానల్ మెసేజెస్. మీ పర్సన్ నుండి వచ్చే ఛానల్ మెసేజెస్. మీ పర్సన్ మాట్లాడుతున్నారంటండి, ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నారంట. మీ గురించి మాట్లాడడం అయితే జరిగిందంట. ఇదిగోండి మీతోటి మీ లైఫ్లో త్వరలో రాబోతున్నారని వేరే వాళ్ళతోటి షేర్ చేసుకుంటున్నారంట. మీకు సంబంధించిన ఒక లేడీతో కూడా మాట్లాడుతున్నారు. మీ వైపు కానీ మీ పర్సన్ వైపు కానీ వాళ్ళతో మీ విషయం మాట్లాడుతున్నారంట. అండ్ నెక్స్ట్ మీరుంటే అన్నీ ఉన్నట్టేనంటండి. చాలా పాజిటివ్గా మాట్లాడుతున్నారు, పాజిటివ్ మైండ్ సెట్తో ఉన్నారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు. మీరు కావాలి అండ్ మిమ్మల్ని తలుచుకుంటే ఒక హ్యాపీనెస్ అనేది కూడా చెప్తున్నారు. అండ్ చూడండి రివైండ్ చేసుకుంటున్నారు, ఓవర్ థింకింగ్ కనిపిస్తుంది.
ఇంకా తలలో మీ ఆలోచన తప్ప ఇంకేమీ లేదండి. మీ పిక్స్ చూడడం కానీ, మీ మాటలు వినేది వినటం కానీ, మేబీ మీ వాయిస్ రికార్డ్స్ వినటం కానీ ఇవన్నీ చేస్తున్నారంట మీ వాయిస్ వినాలని. అండ్ చూడండి, మీకు కమిట్మెంట్ అయితే ఇస్తారంటండి. రీనన్ కనిపిస్తుంది, కమిట్మెంట్ ఇస్తారు, త్వరలో రాబోతున్నారు. ఇంకా 4 కార్డ్స్ అయితే తీస్తాను. ఇంకేం చెప్తున్నారు? ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్, మీరు మీ పర్సన్ ఏ బంధమో చెప్తున్నారంట. అంటే మీరు వారిని ఎలా అర్థం చేసుకుంటారు, ఎలా చూసుకునేవారు, ప్రేమ, ఎఫెక్షన్, కేరింగ్ అవన్నీ వేరే వారితోటి షేర్ చేసుకుంటున్నారంట. ఒక లేడీతో మాట్లాడుతున్నారండి, ఒక ఫ్రెండ్లీ నేచర్గా. మీతో లైఫ్లో అయితే వస్తారంటండి. ఒక ఇష్యూ అయితే ఫేస్ చేస్తున్నారంట, అవన్నీ క్లియర్ చేసుకుని మీతోటే ఉంటారు, మీతోనే మాట్లాడతారు, మీతోటే లైఫ్ లీడ్ చేస్తారంట అన్నట్టుగా చెప్తున్నారు. Next third one energies card soulmate అంట. ట్విన్ ఫ్లేమ్ కనెక్షన్ వచ్చింది, సోల్మేట్ కనెక్షన్ వచ్చింది. Mind to mind, heart to heart connection అయితే ఉంటుంది కదా, సో అలా కనెక్ట్ అవుతారు. లో ఎనర్జీ అయినా, హ్యాపీనెస్ అయినా, కొంచెం సాడ్గా ఉన్న, లో ఎనర్జీతో ఫీల్ అయ్యి ఒక రకంగా ఏంటి హెల్త్గా బాగోకపోవడం కానీ, హెల్త్ బాగున్నా సరే హెల్త్ బాగోకపోవడం కానీ, అండ్ అలానే ఎక్కువ ఆలోచనలు ఎక్కువైపోవడం కానీ, రీజన్ లేకుండా నవ్వడం కానీ, బాధపడడం కానీ, కన్నీరు రావడం కానీ, ఇవన్నీ మీ పర్సన్ సంబంధించి ఓవర్ థింకింగ్ ఎనర్జీస్ అనేది మీకు కనెక్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇంకేం చెప్తున్నారంటే, మీరు అడుగుతారు కదా ఎందుకు అవతల వాళ్ళకి కనెక్ట్ అయి ఉన్నారు, మరి మీరు వారితో ఎందుకు ఉంటున్నారంటే అవతల వాళ్ళ వల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొన్నారని అక్కడ ఎండ్ చేసేసుకుని మీతో కనెక్ట్ అవుతున్నారని ఇప్పుడు మీ పర్సన్ మైండ్లో కనెక్ట్ అయ్యారండి. సో అందుకే అక్కడ రిలేషన్ అనేది ఎండ్ చేసేసుకుంటే మీతో కనెక్ట్ అవ్వడం అయితే చూస్తున్నారు. ఇంకా మీ పర్సన్ వాళ్ళ విషయంలో ఇంకా ఎటువంటి యాక్షన్ అయితే తీసుకోరంటండి. ఫైనల్గా మిమ్మల్ని ఫైనల్ చేస్తున్నారు. ఇంకా సెకండ్ ఛాన్స్ అనేది అవతల వాళ్ళకి అయితే ఇవ్వరు. ఇంకా మీతోటే న్యూ బిగినింగ్ లైఫ్ అయితే చేస్తారంట. ఫైనల్గా మీ పర్సన్ చెప్పేది ఏంటంటే, ఇదిగోండి మళ్ళీ అదే వచ్చింది, త్వరలో మీట్ అవుతారంట. మీతో లవ్ అనేది లవ్ ప్రపోజల్ ఇవ్వటం, మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రజెంట్ వాళ్ళ సిచ్యువేషన్ బాగోక అలాగా ఏ యాక్షన్ తీసుకోలేకపోతున్నారు, కానీ మీ విషయంలో ఎప్పటికైనా రియాక్షన్ అయితే తీసుకుంటారండి. వాళ్ళ పరిస్థితులు ఏమీ బాగోలేదు. వెడ్డింగ్ రింగ్స్ అయితే వచ్చింది. ఎప్పుడైతే మీరు మీ పర్సన్ సపరేట్ అయ్యారో అప్పుడే మీ విలువ అయితే తెలుసుకున్నారంట. ఇక్కడ మీకు కమిట్మెంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఎడిక్షన్ అయితే కనిపిస్తుంది. ఇదండి ఈరోజు ఎనర్జీస్. ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all అండి. మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుందండి. మీరు అలా కాంటాక్ట్ అయితే అయ్యి ఉండొచ్చు. అలానే లైవ్లో కూడా రీడింగ్స్ అయితే వస్తాయి. ఆఫ్టర్నూన్ కానీ నైట్ కానీ లైవ్ అనేది ఉంటుంది. లైవ్లో స్టార్టింగ్లో జనరల్ రీడింగ్ అయితే ఉంటుందండి. తర్వాత పెయిడ్ రీడింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. వన్ క్వశ్చన్కి, ఒక సింగిల్ క్వశ్చన్కి 100 రూపీస్ అనమాట. ఇక్కడ పర్సనల్ రీడింగ్ తీసుకునే వాళ్ళకి ఇంకొంచెం ఎక్కువ అమౌంట్ అనేది దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ డీప్గా ఎనర్జీస్ అనేవి మీకు యాక్యురేట్గా వస్తాయి అన్నమాట. ఏం తెలుసుకోవాలనుకున్నా మొత్తం డీటెయిల్గా వస్తుంది రీడింగు. ఇక్కడ ఏంటంటే లైవ్లో అడిగే క్వశ్చన్కి సింగిల్ క్వశ్చన్ ఏంటంటే డౌట్ క్లియర్ చేసుకోవడానికి. అది ఇదండి ఈరోజు different different topics, different different contents తోటి అయితే వీడియోస్ అయితే ఉండబోతాయి. Thank you so much. Support చేస్తున్న వారందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. ఇంకా మంచి కంటెంట్స్ తోటి అయితే వీడియోస్ అయితే చేయబోతున్నానండి. Once again thank you so much. Thank you to all. Bye అండి.